Andhra Pradesh deputy CM Pawan Kalyan చిక్కుల్లో పడ్డారు. హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం ఆయన ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేశారంటూ మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఆయనపై హైకోర్టులో పిటిషన్ వేశారు. ప్రభుత్వ నిధుల దుర్వినియోగంపై సిబిఐచే విచారణ జరిపించాలని ఆయన తన పిటిషన్లో కోరారు. అయితే ఈ కేసును వాదిస్తున్న లాయర్ బాల ప్రతివాదులకు నోటీసు ఇవ్వాలని కోర్టును కోరారు. ఈ దశలో కోర్టు నోటీసులు ఇవ్వడం సాధ్యం కాదని, ప్రాథమిక విచారణ జరిపించిన తర్వాత మేము ఆలోచిస్తామని కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఈ సిబిఐ, ఏసీబీకి సంబంధించిన న్యాయవాదుల పేర్లను అందులో చేర్చాలంటూ రిజిస్ట్రార్కు ఆదేశాలు ఇస్తూ ఈ కేసును వారం రోజుల పాటు వాయిదా వేసింది హైకోర్టు. జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ఈ ఉత్తర్వులను జారీ చేశారు. అయితే ఈ హరిహర వీరమల్లు సినిమా హీరోయిన్ నిధి అగర్వాల్కు సంబంధించిన వివాదం కూడా ఒకటి నడుస్తుంది. ఆమె భీమవరంలో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళినప్పుడు ప్రభుత్వ వాహనాన్ని ఆమె ఉపయోగించినట్లు ఆ వీడియో తెగ వైరల్ అయింది. అయితే దీనిపై ఆమె మాట్లాడుతూ ఏమంటారంటే, తనకు నిర్వాహకులు పంపించిన వాహనంలోనే వెళ్ళానని, దాని వెనకాల ప్రభుత్వ వాహనం అన్న బోర్డు ఉందని తనకు తెలియదని, అధికారులు ఎవరు తనకు ఈ వాహనాన్ని పంపించలేదని ఆమె వివరణ ఇచ్చుకున్నప్పటికీ, అంటే అధికార ప్రభుత్వానికి సంబంధించిన వాహనం వాడటం దుర్వినియోగమే అవుతుందన్న ప్రచారం అయితే బాగానే జరుగుతుంది. ఈ సినిమా కోసం దాదాపుగా నిర్మాత రత్నం 200 కోట్లుగా పైన ఖర్చు పెట్టినప్పటికీ ఆ తగిన రిటర్న్స్ రాకపోవడం, భారీ ఎత్తున దాదాపుగా 87 కోట్ల రూపాయల నష్టాన్ని చవిచూడటం, అలాగే ఈ ఎవరైతే హీరోగా ఉన్నారో పవన్ కళ్యాణ్ ఆ సినిమాలో నటించారో కేవలం 11 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ మాత్రమే తీసుకున్నారని, అది కూడా ఎప్పుడో 2002లో అగ్రిమెంట్ చేసుకున్న దాని ప్రకారమే, ఆ పాత అగ్రిమెంట్ ప్రకారమే 11 కోట్లు తీసుకున్నారని అయితే చర్చ జరుగుతుంది. అయితే ఆయనకి ఏదన్నా సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే డిప్యూటీ సీఎం ఈ నిధుల దుర్వినియోగం పాల్పడ్డారని విజయ్ కుమార్ తన పిటిషన్లో ఎలాంటి ఆధారాలు చూపించారు అని దానిపైనే కోర్టు స్పందన ఉంటుంది. అయితే కోర్టు ఈ ఆధారాలు ఏం చూపించారు, కోర్టు ఎలా స్పందిస్తుందా ఉత్కంఠత అయితే ఆంధ్రప్రదేశ్లో నెలకొనుంది.